ఫ్రెండ్స్ చూడండి ఎంత మంచో కనిపించట్లేదు అక్కడ బళ్ళు. అమ్మ బాబు, అస్సలకి చూడండి ఎంత మంచి ఉంది అసలు. అసలు అయితే అటువైపు అయితే అసలు కనే కనిపించట్లేదు, ఫుల్ మంచు, ఫుల్ మంచి. నా బండి ఒక్కటే ఉంది ఇక్కడ.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పుడు వచ్చేసరికి నేను చూడండి లూప్ టర్నర్తోని ఇది ఒకటైతే తిప్పాను చూసారా. ఇది ఇది ఫస్ట్ టైం నేను వాడాను, మొన్న వాడాను, నాకు ఫస్ట్ రాలేదు. సో నేను మళ్ళీ ఇప్పుడు ఒకసారి ట్రై చేశాను అనమాట. సో బాగానే వచ్చింది, దీంతో తిప్పడం ఈజీగా తిప్పాను. ఇది వచ్చేసరికి స్ట్రైట్ ముక్క తీసుకున్నాను. ఇప్పుడు ఇది స్టిచ్ చేస్తున్నాను చూడండి. ఇలా స్టిచ్ చేసుకుని సన్నంగా వచ్చింది ఫ్రెండ్స్, బాగా వచ్చింది. ఇది క్రాస్ ఉంటుంది కదా ఎక్స్ట్రా, ఈ ఎక్స్ట్రా మొత్తం తీసేసుకోవాలి. ఇది వచ్చేసరికి బాగానే వచ్చింది. ఫస్ట్ టైం నేను ట్రై చేశాను, అంతకుముందు రాలేదు, పక్కన పెట్టేసాను రా రాలేదని. సో ఇప్పుడు క్రాస్ స్ట్రైట్ దాంతోనే నేను ట్రై చేశాను, బాగానే వచ్చింది, స్ట్రైట్గా వచ్చింది చూడండి. అలా ఇప్పుడు వచ్చేసరికి కుట్టుకున్నాను, ఇలా తిరిగేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు ఇది ఎంత తిరిగేసుకున్నానో ఇది కూడా సేమ్ అంతే కొలుసుకుంటున్నాను జస్ట్. సో ఈ తాడంతా ఈ తాడు కొలుసుకుంటున్నాను. సో అంతే ఉంది, ఇక్కడ కొంచెం పైన కొంచెం. సో ఇలాగా కట్ చేసుకున్నాను చూడండి, సమానంగా ఉన్నంత వరకు కట్ చేసుకున్నాను. ఇది వచ్చేసరికి చూడండి ఫ్రెండ్స్, ఇది ఉన్నది కదా, ఇది ఏమో ఇలాగా ఇలా పెట్టుకుంటున్నాను. ఇది ఇలా పైకి రాకుండా చూసుకోండి, ఇది జస్ట్ ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టుకొని దీంట్లో లోపటి నుంచి ఇలాగా ఈ కుట్టుకాసి అటువైపు పెట్టుకోండి. ఇది వచ్చేసరికి ఇలాగా బ్యాక్ సైడ్ ఇలా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇది ఉన్నది కదా, ఈ ముళ్ళులాంటిది కొంచెం ఇటింకి పెట్టుకొని క్లాత్ అనేది అందులో చిన్నది వచ్చినట్టు చూసుకొని, చూసారా, దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. మళ్ళీ ఇలా క్లోజ్ చేసుకున్న తర్వాత దీన్ని ఇలా లాగండి, ఈజీగా వచ్చేది. చూడండి, నాకు బాగా ఉపయోగపడ్డది, బాగుంది, చాలా ఈజీగా వచ్చేస్తుంది. నేను సూత్తో తిరగేసుకుండేదాన్ని. లూప్ టర్నర్ బాగుంది, బాగా వచ్చింది. సో ఇదంతా చూడండి, చూసారా, బాగా వచ్చింది. మొత్తం సన్నంగా వచ్చే తాళ్ళు సూపర్గా వచ్చాయి ఫ్రెండ్స్. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోలు మీకు వస్తూ ఉంటాయి, చూడండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగా వచ్చాయో, దీంతో ఇలా వచ్చినాయి. ఓకేనా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్. సో అట్టు అయితే వేసాను చూడండి. సో ఇక్కడ వచ్చేసరికి పప్పు అయితే మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ చేసిన పప్పు చూడండి, పప్పు టమాటా వేసి వండాను. సో ఇంకా ఇది వచ్చేసరికి అవుతుంది. ఇక్కడ రుబ్బు అయితే ఇంక ఇది పిల్లలకి. పిల్లలైతే ఏం చేస్తాండ్రు చూ పిల్లలైతే ఏం చేస్తాండ్రు అనుకోండి, మా పిల్లలు ఇద్దరును, పాప బాబు చూడండి చదువుకుంటుంది. గాగ్ర అయితే పెట్టాను వాళ్ళ పా మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ది. ఇక్కడ వచ్చేసరికి అట్టు తిరిగేసుకున్నాను. ఇక్కడ నూనె అది వేసుకున్నాను, వేసుకొని మళ్ళా ఇలా తిరిగేసుకున్నాను. ఇక్కడ వచ్చేసరికి మధ్యాహ్నం గింజ అక్కడ వాచాను, ఇక్కడ గిన్నెలు అయితే ఇన్ని ఉన్నాయి. సో ఇప్పుడు తినేసిన తర్వాత మళ్ళీ అన్నీ నీట్గా చేసుకోవచ్చు. ఇప్పుడైతే చట్నీ కానీ తెచ్చాను కానీ మా చట్నీ చేయలే, పప్పు ఉన్నది కదా అనేసి పచ్చిమిరపకాయలు అయితే తెచ్చామాట. ఇక మధ్యాహ్నం తర్వాత కొంచెం ఉండిపోయింది అన్నం ఇది. ఇది వచ్చేసరికి చారు కూడా, ఇది వచ్చేసరికి నిన్న చారు ఇది. ఇంకా ఇందులో కూడా రైస్ ఉండిపోయింది. సో ఇది ఫ్రెండ్స్, ఓకే వేసుకొని మళ్ళీ కొంచెం నూనె అది వేసుకోవాలి. నూనె అంతా ఇటు ఇటు చేసుకొని నాని
అమ్మా
ఇంకా
what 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 is that?
ఎవరు నీకే చెప్పు, లేక పైకి లే.
చలికి ఇచ్చి చలికి.
చాలా తక్కువ వేసామన్న పప్పు, ఎందుకు ఎంత తక్కువ వేసావు? నేను అంత తిన్నాను తెలిసి కూడా అంత తక్కువ వేసాను.
తినాలి, తినకపోతే ఎలాగవుతుంది?